ఖాళీగా ఉన్నారు కదా, వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చేసి మీరు ఎవరినో ఒకరు వీళ్ళు ప్రాపర్గా చెప్పేస్తే వాళ్ళు చేసేస్తారు. Put your village surveys ask to supervise వాళ్ళు ప్లాన్. ఒకటి అయిపోయిందా? లోపల వాళ్ళు బయట పెట్టారా? అదర్స్ వాళ్ళకి బాక్స్ అయితే బాటిల్ ఫస్ట్ సార్ వెనకాల వచ్చారా? మండల సో ఏ మండలం వాళ్ళ ఓటు ఉందో మీకు ఏ మండలంలో ఉంది ఓటు?
సింగరాయకొండ.
ఇక్కడ ఆఫీసర్ ఇక్కడ ఏమున్నారు?
Nodal
అయితే post
man power.
man power management six vote. Over ఏం చేస్తారు దాని బెస్ట్? ఓకే, ఇప్పుడు ఎలా తెలుసు ఏ ఏ మండలం ఎక్కడ ఉన్నారు? ఎట్లా పెట్టారు?
ఆల్రెడీ సెవెన్ సిక్స్ థర్టీకి వచ్చేసారు సార్. వాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ వచ్చి కొంచెం లేట్ అవుతుంది. వాళ్ళు వచ్చి చదువుతారు, బ్యాలెట్ పేపర్ రెడీగా వెరిఫై చేసుకోవచ్చు.
వచ్చింది కదా ఏ ఏం చేయాలని. రేపు కొంచెం ఎక్కువ మంది పెట్టుకొని వాళ్ళని ఎక్కువ నిలబడకూడదు, ఇట్లా కూర్చోబెట్టేసేయండి. ఇది కూడా సీరియల్గా కూర్చోబెట్టేస్తే సీరియల్ ఆర్డర్ వెళ్ళిపోతారు అంతే. ఓకే, అందరూ నిలబడి క్యూలో నిలబడిన అక్కర్లా.
అలాగే సార్, అందరూ చైర్స్ చేసాం సార్.
చార్జ్ చేసేసి వాళ్ళు కూడా సీక్వెన్స్గా కూర్చోపెట్టేస్తే సరిపోదు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. రెండు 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 రెండుగా పెట్టేసేయండి.
ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా రేపు ఎర్లీగా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా.
బట్ రేపు సెవెన్ ఓ క్లాక్ ఎట్టి పర్సెంట్ స్టార్ట్ అయిపోవాలి. సో సిక్స్ ఓ క్లాక్ మీ అందరూ కూడా ఇక్కడ ఉండి అన్నీ సెట్ చేసి రెడీగా ఉండాలి. Seven o'clock seven o'clock delay అవ్వడానికి వీల్లేదు. పొలిటికల్ పార్టీస్ కూడా ముందే చెప్పేసేయండి, వాళ్ళని కూడా ఏడు మంది అందరూ ఉండమని చెప్పండి. రేపు డిలే అవుతే మనకి ఈవినింగ్ చాలా లేట్ అయిపోద్ది.
సో ఇవాళ కలెక్ట్ చేసిన ఓట్స్ అని ఎట్లా కలెక్ట్ చేసి ఎక్కడ చేస్తారు? చేస్తారు ఏదైనా ఒక రూమ్లో పెడతారా, ఎక్కడ చేస్తారు?
అది మన స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాం సార్. మన ఆఫీస్లో
సో అక్కడే తీసుకో, అన్ని బాటిల్ బాక్సెస్ అన్ని తీసుకోవాలి, అక్కడ ఓపెన్ చేసేసి అక్కడే కౌంట్ చేసి you will segregate చేసేస్తారా?
తీసి ఓపెన్ చేసి పెట్టు అది count చేసి అవును సార్, చే చేసేస్తాం
కాన్స్టిట్యున్సీ వారిగా సెగ్రిగేట్ చేసేస్తారు. చేసి ఆ, ఆ, ఈ బ్యాలెట్ పేపర్ ఒక క్లాత్ బ్యాగు, కౌంటర్ ఫాయిల్స్ అది సెపరేట్ క్లాత్ బ్యాగ్ రెండు కట్టేసి ఎక్కడ పెడతారు?
మన స్ట్రాంగ్ రూమ్ మన ఆఫీస్లో పెడతాం.
ఆఫీస్లో. ఆ, దానికి ప- పోలీస్ బందోబస్తు ఇచ్చారా స్ట్రాంగ్ రూమ్కి?
గార్డ్ ఇచ్చారు, వన్ ప్లస్ టూ ఇచ్చారు.
ఠీక్, అది పెట్టేసి కెమెరాస్ కానీ ఏదైనా పెట్టేసేసారు ఉందా?
ఆల్రెడీ సీసీ కెమెరాస్ ఉన్నాయి సార్. ఉన్నాయి.
సో ఏమేమి రిపోర్ట్స్ పంపాలి ఇవాళ నైట్?